హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న rythu bandhu డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బుల గురించి ఈరోజు మాట్లాడడం అయితే జరిగింది. డేట్ కనుక చూసుకుంటే ఇరవై ఆరో తారీఖు మనకి గురువారం రోజు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎంతవరకు డబ్బులు విడుదల అవుతున్నాయో ఈ రోజు దాని గురించి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మొత్తానికి ఏ పంట సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి ఎంతమంది కౌలు రైతులు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. సో ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుంది, అలాగే ఏ జిల్లాలో అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఛానల్కి అయితే కొత్తగా చూసే వారైతే మన జాబ్స్ యూట్యూబ్ ఛానల్కి అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న వీడియోని లైక్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే వాళ్ళు గతంలో హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు ఇప్పటి వరకు సంవత్సరం అయినా ఒక్క రూపాయి కూడా రైతుల ఖాతాలో జమ చేయలేదండి. ఏదైనా చేసిందంటే రైతుల కోసం రైతు రుణమాఫీ మాత్రం ఒకటైతే చేసింది అనుకోవచ్చు. సో ఈసారి వచ్చేసి రైతన్నలైతే ఆవేదనతో చెందుతున్నారు కాబట్టి ఈసారి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు అసెంబ్లీలో ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఏంటంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణ నుంచి వ్యవసాయ శాఖ మంత్రిగా నేను ఉన్నాను కాబట్టి హామీ ఇచ్చిన విధంగా రైతులకైతే డబ్బులు ఎటు పోకుండా వారి ఖాతాలో జమ చేయడానికైతే ముందుకైతే వచ్చాం. దీనికోసం అరవై లక్షల మంది రైతన్నలకైతే అర్హత కలిగి అయితే ఉన్నారు రైతు భరోసా పథకానికి. ఒక్కొక్కరికి వచ్చేసి దాదాపు చాలా వరకు అయితే భూములు ఉండేసరికి వాళ్ళకైతే క్యాన్సిల్ అయితే చేస్తూ మినిమంగా పది ఎకరాలు ఉన్న రైతులకే రైతు భరోసా కేటాయించడానికి క్యాబినెట్ కూడా ఒక ఆమోదం అయితే ఇచ్చిందండి. సో మొత్తానికి పది ఎకరాల లోపు ఉన్న వారికంటే ఒక్కరికి వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి చూసుకుంటే మొత్తంగా పది ఎకరాలకి డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఒక పంటకి చెల్లించడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. సో మొత్తానికి ఈ నెల ఏదైతే ఉందో ఈ నెలలో మళ్ళీ ఒకసారి వెరిఫై అయితే చేసుకుంటారట సబ్ కమిటీ ద్వారా. వచ్చే జనవరి రెండో తారీఖు రోజున వచ్చేసి తెలంగాణలో రైతన్నలకైతే ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి మూడు ఎకరాల వరకు అయితే ఒక రెండు రోజుల్లో కంప్లీట్ అయితే చేస్తారట. అలాగే పండగ ముందు వరకు వచ్చేసి దాదాపు మనకి సంక్రాంతి ఉంది కదా, సో అప్పటి వరకు అయితే దాదాపు పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మా వీలైనంత వరకు అయితే మేము చేయగలుగుతాం అని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకైతే మీకు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా ఫ్రెండ్స్.